రాజధాని నిర్మాణంలో మరొక కీలక ఘట్టం చోటు చేసుకుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రాజధాని అమరావతిలో పనులన్నీ కూడా పుంజుకున్నాయి. భవన నిర్మాణాలన్నీ కూడా ఊపందుకున్నాయి. శరవేగంగా కూడా అభివృద్ధి పనులన్నిటినీ కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు కూటమి నేతలు. ఎప్పటికప్పుడు సమీక్షలు ఏర్పాటు చేసుకుంటూ పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా అమరావతికి వచ్చేలాగా చర్యలు చేపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరొక కీలక ఘట్టం మంత్రి నారాయణ చేతుల మీదుగా జరిగింది. హైకోర్టు రాఫ్ట్ పనులను ఆయన ప్రారంభించడం జరిగింది. ఈ నేపథ్యంలో మొత్తం ఐకానిక్ టవర్స్ 7 ఐకానిక్ టవర్స్ని కూడా రాజధాని అమరావతిలో నిర్మిస్తూ ఉన్నారు. హైకోర్టులో చూసుకున్నట్లయితే మొత్తము అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశానికి తలమానికంగా ఉండేలాగా ఈ హైకోర్టు నిర్మాణాన్ని కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. B+G+7 అంతస్తుల్లో ఐకానిక్ భవనం ఉండేలాగా కూడా వీళ్ళు ఒక వినూత్నమైనటువంటి ఐకానిక్ టవర్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మొత్తం దీనిలో చూసుకున్నట్లయితే 2, 2, 4, 6 అంతస్తుల్లో కోర్టులు సముదాయాలు ఉంటాయి. మొత్తం కూడా 52 హాల్స్ ఉండేలాగా కూడా ఈ హైకోర్టు నిర్మాణాన్ని చేస్తూ ఉన్నారు. 8వ అంతస్తులో చూసుకున్నట్లయితే ఏదైతే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి కోర్టు ఉండేలాగా కూడా అక్కడ 8వ అంతస్తులో ప్లాన్ చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తం ఈ భవన నిర్మాణానికి 45,000 టన్నుల స్టీలును కూడా ఉపయోగిస్తున్నామని ఆయన ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. 2027 కల్లా ఈ హైకోర్టు నిర్మాణాన్ని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొచ్చే ఆలోచనలో కూడా కూటమి ప్రభుత్వం అయితే ఉంది. మొత్తం చూసుకున్నట్లయితే శరవేగంగా కూడా అమరావతిలో అభివృద్ధి పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అత్యంత తొందరగా అన్నింటినీ పూర్తి చేసి ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకురావాలని కూడా ఆ కూటమి ప్రభుత్వం నేతలంతా కూడా ఆలోచన చేస్తున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతిలో అభివృద్ధి పనులు ఎక్కడ ఎక్కడ ఆగిపోయిన పరిస్థితి మనం చూసాము. వాటిని ఏ మాత్రం కూడా ముందుకు తీసుకువెళ్ళలేదు. అమరావతిలో మొత్తం కూడా ఎక్కడెక్కడ చెట్లు పొదలు అన్ని పెరిగిపోయి ఉన్న దానిని కాంక్రీట్ జంగిల్గా మారిపోయిన దానిని ఒక్కొక్క దానిని పెద్ద పెద్ద క్రైనులతో వాళ్ళు తీసుకొచ్చి చదును చేసి అత్యంత ఒక సంవత్సర సంవత్సరన్నర కాలంలోనే ఇప్పుడు భవన నిర్మాణాలు కూడా దాదాపు కూడా సగం పైగానే పూర్తి చేసుకున్న భవనాలు చాలానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం చూసుకున్నట్లయితే అమరావతిలో అభివృద్ధి అనేది పరుగులు పెడుతూ ఉంది. సాధ్యమైనంత త్వరగా భవన నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేసేందుకైతే అధికారులు అయితే ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇది కూడా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.